ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సంపద శుక్రవారము నోము కథ విన్నవారికి జన్మ జన్మలకి కూడా దరిద్రాలు పోయి చక్కగా సకల సంపదలో తొలతూగుతారు. లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. అయితే కథ విందాం. ఒకానొక బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు. అందరికీ వివాహాలు అయ్యి వేరే కాపురాలు ఉంటున్నారు. ఆఖరి పిల్లవాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురుకోలేకపోవటం వల్ల కటిక దరిద్రంతో కాపురాన్ని ఇడ్చుకెళ్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవారం మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారులు ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దిముంత పెట్టుకుని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మింగుతోంది. అది చూసి దీనింటికి ఎందుకు వచ్చానా అనుకుంటూ రెండో కొడుకు ఇంటికి వెళ్ళగా రెండో కోడలు పాచి బకెట్లో కూర్చుని పేడ చేసుకుంటోంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకుని మూడో ఇంటికి వెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకి మాస్కులు వేసుకుంటోంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మీదేవి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివేకట గుంటలో ఒడ్లు పోసి దంపుకుంటోంది. లక్ష్మి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబోసుకుని పేలు కుక్కుకుంటోంది. ఆ బిగువను అలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచిబాకెట్లోని పిల్లలకి తలంటు పోసి తాను తలంటుకుంటోంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరో కొంచెం ముందుకు రాగా ఏడో కుమారుడి గుడిసె కనపడింది. ఆ ఏడో కోడ కోడలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అలుక్కుని తెల్లగా ముగ్గేసుకుని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకొని ఎర్రగా బొట్టు పెట్టుకుని ఉన్న ఒక్క చీరను భర్తకు కట్టుకొని ఇచ్చి వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చుని ఉంది. ఆహా, ఇక్కడ ఎంత చల్లగా సుఖంగా ఉంది, ఇక్కడే ఉంటే కాసేపు బాగుంటుందని శుభంగా ఉంటుందని చెప్పి నేను ఇక్కడే సేద తీరుతాను అనుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చుని ఇంట్లో ఉన్న వారెవరో ఇలా బయటకు రండి అని పిలిచింది. అందుక తలుపు చాటున కూర్చున్న తరుణీమణి, అమ్మ, మా ఇంటి కట్టుబట్ట ఒక్కటే ఉంది, దాన్ని మా ఆయన కట్టుకుని వ్యాపారానికి వెళ్ళారు, ఆయన వచ్చే వరకు నేను బయటికి రాలేనని చెప్పింది. అది విని లక్ష్మీదేవి ఆమెకు ఒక చీరను లోపలికి అందించి అది కట్టుకుని బయటికి రమ్మంది. ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకు ఒక సోలెడు బియ్య పూటన్నం వండిపెట్టు అని చెప్పింది. అందుకు ఆ చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తేనే కానీ ఇంట పిడికెడు బియ్యమైనా లేవు, అన్ అందుకని ఇప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో అని పంపించింది. ఏడో కోడలు వెళ్ళి అలాగే అడగగానే షావుకారు అగ్గగ్గలాడిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. అదేవిధంగా తెలికలింటికి వెళ్ళి తెలగపిండి తైలాలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరాలు పాత్రలు, సాలింటికి వెళ్ళి మంచి వస్త్రాలు తెచ్చుకుంది. ఆ ఇల్లాల సామగ్రులన్నీ ఇంటపెట్టి నవగాయ పిండి వంటలతోటి నాలుగు కూరలతోటి శుక్రవారం మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఇంతలో ఆమె భర్త వచ్చాడు. రాగానే ఆ ఇల్లాలు అతనికి షట్రసోపేతంగా భోజనం పెట్టింది.
అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పింది ఆమె. ఓహో అని పడుకుండిపోయాడు అతను. అంతలో మహాలక్ష్మి లేచి తాను ఇంకా బయలుదేరుతానని చెప్పగా రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమంది ఆ కోడలు. లక్ష్మి సరేనంది. రాత్రి భోజనానంతరము ఆమె వెళ్ళిపోతాననగా చీకట్లో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంది. సరేనని ఆ లక్ష్మీ తల్లి ఆ రాత్రికి అక్కడే పడుకుంది. ఓ రాత్రి వేళ లేచి అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒక్కసారి వీధిలోకి వెళ్ళొస్తానని చెప్పగా కోడలు చీకట్లో పురుగు పుట్రా ఉంటాయి, వీధిలోకి ఎందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమంది. మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రి అంతా నిద్రపోతుండగా మహాలక్ష్మి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చుని తెల్లారి బ్రాహ్మణ దంపతులు లేచే లోపల మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేట చీపురు తీసుకుని వచ్చి చూడగా నాలుగు మూలలా నాలుగు బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెరంలో పెట్టి పైకి ఎత్తిపట్టి నా ఎందు శుక్రవారపు మహాలక్ష్మి కరుణించిందోహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగింది తెలుసుకుని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు శుక్రవారం శుక్రవారం కూడా సంప శుక్రవారం నోనోచుకుంటూ అంత్యకాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. విధానం సంప శుక్రవారం పూజా విధానం ఒకసారి చూడండి. ఆ సంపద శుక్రవారం నోము అనేది శ్రావణ మాసం మొదటి శుక్రవారం నాడు ఆచరించే శుభవ్రతం. శుక్రవారం ప్రాతకాలమే లేచి ఇల్లు తుడిచి ఇంట్లో నాలుగు మూలల్లో ముగ్గు పెట్టి తలంటు స్నానం చేసి తలదువ్వుకొని కాటుక పెట్టుకుని పసుపు రాసుకొని బొట్టు పెట్టుకుని మహాలక్ష్మిని పూజించి ఐదుగురు లేదా ఒక ముత్తైదువునకు భోజనం పెట్టి ఒక కొత్త రవికెల గుడ్డను దక్షిణ తాంబూలాలతో ఇయ్యాలి. ఇలా ఐదు సంవత్సరాల పాటు ప్రతి శుక్రవారము చేసి అనంతరం ఉద్యాపన చేసుకోవాలి. నోమునంతకాలము శుక్రవారం ఒంటిపూట భోజనమే చేయాలి. ఇలా ఉద్యాపన ఏంటో చూద్దాం. ఐదుగురు ముత్తైదువులకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రవికల గుడ్డనిచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టాలి. దక్షిణ తాంబూలాలతో వాయిందానం ఇచ్చి సత్కరించాలి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుంది.